ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో యవన కుమారులు కుమార్తెలు ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, రాయబోతున్నారో, సిద్ధపడుతున్నారో, నేను నీ యొక్క జ్ఞానంతో, తెలివితో, ఆలోచనతో నింపండి, నీ కార్యం జరిగించండి, కృపాక్షేమములు వెంట రానియండి, ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి, అనారోగ్య పరిస్థితి నుంచి దూరపరచండి. నైనా మరి మీ యొక్క శక్తి దయచేయండి, బలం దయచేయండి, మీ యొక్క జ్ఞానం దయచేయండి, నైనా మీ ఆలోచన దయచేయండి, మీ చిత్తం నెరవేర్చండి. వారి జీవితాల్లో నైనా మీరు కలిగి ఉన్నటువంటి ప్రణాళికలు నెరవేర్చే రీతిగా వారిని తర్బీదు చేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచేయండి. నైనా నేను మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఎన్నడలా అతను దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడినని చెప్పినటువంటి దేవుడో ప్రభా. నైనా మరి మీరు ఎవరిని కూడా గద్దించే దేవుడు కాదు ప్రభా. నేను అందరికీ ధారాళంగా దయచేసే దేవుడవు కదా ప్రభా. స్తోత్రం, వందనాలు ప్రభా. జ్ఞానం దయచేయండి, మీ జ్ఞానం దయచేయండి, పరలోకపు జ్ఞానం దయచేయండి, దైవాత్మ జ్ఞానము యవ్వన కుమారులకు కుమార్తెలకు దయచేయండి. మీ కార్యం జరిగించండి, మీరు సఫలీకృతులుగా చేయండి. నైనా మంచి మంచి ర్యాంకులు వచ్చినట్లుగా చేయండి, గొప్ప ర్యాంకులు వచ్చినట్లుగా చేయండి. నైనా మరి మంచి స్థానంలో నిలబెట్టండి, మంచి స్థానంలో కూర్చోబెట్టండి తండ్రి, మంచి సీట్ వచ్చినట్లుగా చేయండి తండ్రి. కృప చూపించి నడిపించండి, అనుకూలమైనటువంటి ప్రదేశంలోనికి ఆయన నడిపించండి, మీ సహాయం దయచేయండి, మీ కృప చూపించండి, మీ కార్యం జరిగించండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. నేను మీ సన్నిధి ఉండే చోటికి యవ్వన కుమారులను కుమార్తెలను నడిపించండి, మీ సన్నిధిలోనికి నడిపించండి. మీ సన్నిధిని ప్రేమించే యవ్వన బిడ్డలను లేపండి, మిమ్మల్ని ప్రేమించే యవ్వన బిడ్డలను లేపండి, మీ కొరకు జీవించాలని తపన కలిగిన యవ్వన బిడ్డలను లేపండి. సహాయం దయచేయండి, ప్రతి విధమైనటువంటి అపాయం నుంచి దూరపరచు నాయన. మీరే ఆధారం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి, వారి హృదయంలో మిమ్మల్ని చేర్చుకొని నాయన వారి పాపములను ఒప్పుకున్నట్లుగా చేయండి తండ్రి. తెలిసి తెలియక చేసిన తప్పులు నాయన ఒప్పుకున్నట్లుగా చేయండి, కార్యం జరిగించండి. యేసుక్రీస్తు ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పులు మమ్మల్ని క్షమించు ప్రభా అని అడిగే మంచి మనస్సు, మంచి మనస్సు దయచేయండి. నీ కృపతో నింపండి తండ్రి. మా హృదయంలోకి రమ్మని ఆహ్వానించినట్లుగా చేయండి తండ్రి. మీ కార్యం జరిగించండి, మా ఇంట్లోకి రండి ప్రభా అని చెప్పేసి నేను ప్రార్థన చేసే యవ్వన బిడ్డలను లేపండి తండ్రి. మా ఇంటి పరిస్థితిని మార్చండి, మా యొక్క ఊరి పరిస్థితిని మార్చండి, మా ప్రాంతం యొక్క పరిస్థితిని మార్చండి అని నేను మా యొక్క చుట్టుపక్కల ఉండే వారి పరిస్థితులు మార్చండి, మా స్నేహితుల పరిస్థితులు మార్చండి అని నేను ప్రార్థన చేసే యవ్వన బిడ్డలను లేపండి. నేను కొంతసేపు అయినా ప్రార్థన చేసే యవ్వన బిడ్డలను లేపండి తండ్రి. మీ మీద నమ్మిక పుట్టించండి తండ్రి, మీ కార్యం జరిగించండి తండ్రి. మీరు ఏదైనా వారి కోసం చేయగలరు ప్రభా. నేను ప్రాణం పెట్టినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్న దేవుడవు ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. సహాయం దయచేసి నడిపించుదురని నేను మంచి విజయాన్ని, గొప్ప విజయాన్ని, సంతోషకరమైన విజయాన్ని, ఆనందకరమైనటువంటి జీవితాన్ని నేను వారి యొక్క జీవితాల్లో మీరు అనుగ్రహించి మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు. అపాధి క్రియలను యేసునామములో చేతబడి చిల్లంగి భానుమతి మాంత్రిక శుద్ధి శక్తుల ప్రభావాలు ఏవి కూడా ఉండకూడదు యేసునామములో.
వెళ్ళగొడుతున్నాం యేసునామములో. కనికరంగల కార్యం జరిగించి నీ కృపతో నింపి నడిపించండి. కృపాక్షేమములు వెంట రానియండి. మీ చిత్తం నెరవేర్చండి. శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని నేను మరి పలికే యవనస్తులను లేపండి తండ్రి. దావీదులాగా ప్రార్థన చేసే వారిని లేపండి. నీకు ఆయాసకరమైన మార్గం నా ఎందున్నదేమో నన్ను చూడు ప్రభువా, నన్ను పరిశీలించు, పరీక్షించు. మీ యొక్క సరళమైనటువంటి మార్గంలో నేను మమ్మల్ని నడిపించు ప్రభువా అని ప్రార్థన చేయుటకు సహాయం దయచేయండి. కృపతో నింపండి నాయన, మీ నామాన్ని ఘనపరచుకోండి తండ్రి. వారు వారి యొక్క మనస్సాక్షిని నేను మీ ఎదుట, మనుషుల ఎదుట నేను నిష్కల్మషమైనదిగా నేను మరి తీర్చిదిద్దుకొనగలుగుటకై మీ దగ్గర క్షమాపణ అడిగి రక్తంలో కడగబడినట్లుగా కార్యాలు జరిగించి వారిని గొప్ప స్థితిలోనికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మా ప్రభువు, మా రక్షకుడు, మా కొరకు తిరిగి రానైన యేసు అతి పరిశుద్ధమైన ఘనమైన శక్తి గల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా. God bless you all abundantly.